Right, news in details. ఇవాళ చెన్నైలో దక్షిణాది రాష్ట్రాల అఖిలపక్ష సమావేశం జరగనుంది. ఇక కాసేపట్లో చెన్నై ఐటీసీ చోళా హోటల్లో భేటీ కానున్నారు. తమిళనాడు సీఎం స్టాలిన్ అధ్యక్షతన ఈ సమావేశం జరుగుతుంది. ఇక 7 రాష్ట్రాల నేతలకు సీఎం స్టాలిన్ ఆహ్వానం పలికారు. సమావేశానికి CM Revanth, BRS working president KTR, Kerala CM Pinarayi Vijayan, అలాగే Punjab CM Bhagwant Mann, Karnataka deputy CM DK Shivakumar హాజరు కానున్నారు. ఈ సమావేశంలో లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన అంశంపై చర్చించనున్నారు. 2026లో జరిగే డీలిమిటేషన్ దక్షిణాది రాష్ట్రాల్లో ఇక ఎంపీ సీట్లు తగ్గుతాయని ఆందోళన చేశారు. రైట్, దీనికి సంబంధించినటువంటి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ రవివర్మ అందిస్తారు. రవివర్మ, చెప్పండి, దేశవ్యాప్తంగా సంచలనం రేపినటువంటి ఒక స్టాలిన్ నిర్ణయం ఏదైతే ఉందో డీలిమిటేషన్ పై, అలాగే మన తెలంగాణ నుండి సీఎం రేవంత్ రెడ్డి, అలాగే మరి కేటీఆర్ కూడా దీనికి సంబంధించినటువంటి వారు మద్దతు తెలపడానికి ఈరోజు వెళ్ళారు. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేయండి.
ఎస్ఐ, మీరు చెప్పటే దక్షిణాది రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం దక్షిణాది రాష్ట్రాల మీద చిన్న చూపు చూస్తా ఉందని చెప్పే భావన ప్రధానంగా తమిళనాడు వాసుల్లో నెలకొనింది. దీని కారణంగానే డీలిమిటేషన్ ప్రక్రియ మరో 2026 నుంచి కేంద్ర ప్రభుత్వం డీలిమిటేషన్ ప్రక్రియను దేశవ్యాప్తంగా చేపడతా ఉంది. ఈ ప్రక్రియ చేపట్టినట్లయితే దక్షిణాది రాష్ట్రాల్లో పార్లమెంట్ స్థానాలు తగ్గే అవకాశం ఉందని చెప్పేసి భావిస్తున్నారు. ప్రధానంగా దక్షిణాది రాష్ట్రాల కన్నా కూడా ఉత్తరాది రాష్ట్రాల్లో గణనీయంగా పార్లమెంట్ సీట్లు పెరిగే అవకాశం ఉంది. దీని కారణంగానే దేశంలో అంటే వివక్షత నెలకొనే అవకాశం ఉంది. దక్షిణాది రాష్ట్రాల పట్ల ఒక విధంగా, ఉత్తరాది రాష్ట్రాల పట్ల మరో విధంగా వ్యవహరించే అవకాశం ఉందని చెప్పి భావించినటువంటి తమిళనాడు రాష్ట్రం దక్షిణాది రాష్ట్రాలన్నింటినీ కూడా సమైక్యపరిచి దీని మీద ఆందోళన చేయాలని చెప్పేసి తమిళనాడు సీఎం స్టాలిన్ నిర్ణయించారు. ఆ మేరకే ఇవాళ చెన్నైలో ప్రధానంగా దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రుల సమావేశాన్ని కూడా నిర్వహిస్తున్నారు. ఈ సమావేశానికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, అలాగే అంటే BRS నాయకులు ఏంటంటే కేటీఆర్, వీళ్ళు కూడా అటెండ్ అవుతున్నారు. అదే కాకుండా కేరళ సీఎం విజయన్ కూడా అటెండ్ అవుతున్నారు. అలాగే పశ్చిమ బెంగాల్, ఒరిస్సా, పశ్చిమ బెంగాల్ ప్లస్ పంజాబ్ రాష్ట్రాలకు సంబంధించిన ప్రతినిధులు కూడా హాజరవుతున్నారు. దీని ప్రధానంగా డీలిమిటేషన్ ప్రక్రియను పూర్తిగా వ్యతిరేకించాలి, డీలిమిటేషన్ ప్రక్రియ విధానం లోపభూయిష్టంగా ఉందని చెప్పే విధానాన్ని దాటాలని చెప్పేసి స్టాలిన్ నిర్ణయించారు. ఆ మేరకు దక్షిణాది రాష్ట్రాల్లో ఇప్పుడు 2026లో చేపట్టే డీలిమిటేషన్ ప్రక్రియ వల్ల దక్షిణాది రాష్ట్రాలకు తమ హక్కులు కోల్పోయే అవకాశం ఉంది. దీని కారణంగానే భారతదేశంలో దక్షిణాది రాష్ట్రాలు ఉత్తరాది రాష్ట్రాల ఉద్యమం స్టార్ట్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి భావిస్తున్నారు. ఇలాంటి విధానాన్ని కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తే మాత్రం దక్షిణాది రాష్ట్రాల ఐక్యత బలపడుతుంది.
దేశ విభజనకు కూడా శ్రీకారం, దేశ విభజనకు కూడా జరిగే అవకాశం ఉందని చెప్పేసి దక్షిణాది రాష్ట్రాలకు చెందినటువంటి తమిళనాడు సీఎం స్టాలిన్ అయితే స్పష్టం చేశారు. దీనికి సంబంధించి ఇవాళ దక్షిణాది రాష్ట్రాల సమావేశాన్ని నిర్వహించి తమ వాయిస్ ని కేంద్ర ప్రభుత్వం ముందు ఉంచాలని ఇవాళ ముఖ్యమంత్రుల సమావేశాన్ని నిర్వహించారు. ఆ మేరకు మరి కాసేపట్లో ముఖ్యమంత్రుల సమావేశం తమిళనాడులో జరిగే అవకాశం ఉంది. దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. మరో కాసేపట్లో తమిళనాడు సీఎం స్టాలిన్, అలాగే Telangana CM Revanth Reddy, Telangana BRS party deputy అధినేత అయినటువంటి కేటీఆర్, అలాగే కేరళ సీఎం వీళ్ళందరూ కూడా అటెండ్ అవుతున్నారు. ఇవాళ తుది భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళికను ఈ సమావేశంలో నిర్ణయించి, అంటే డీలిమిటేషన్ ప్రక్రియను వాయిదా వేయాలి, ఇప్పుడే కాదు 2036కి 36 తర్వాత చేపట్టాలి అని చెప్పే విధానాన్ని ఈ సమావేశంలో తీర్మానం చేయనున్నారు. అదే కాకుండా తమ హక్కులను అంటే త్రిభాషా విధానాన్ని కూడా పాటించాలి. అంటే హిందీని దక్షిణాది రాష్ట్రాల పట్ల ప్రక్రియ దక్షిణాది రాష్ట్రాల్లో ఖచ్చితంగా జాతీయ భాష అమలు చేయాలనే విధానాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. దీన్ని కూడా వ్యతిరేకిస్తున్నారు. మాతృభాషా విధానాన్ని కొనసాగించేలా కేంద్రం కూడా దృష్టి సారించాలని చెప్పి ఇలాంటి తీర్మానాలన్నీ కూడా ఇవాళ సమావేశంలో తీర్మానం చేసి కేంద్రానికి విన్నవించనున్నారు. అయితే కేంద్రం దీని మీద సముచితంగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే కొంత ఏ ప్రాబ్లం ఉండదు. దీని మీద ఇలానే కొనసాగితే, కక్ష సాధింపు చర్యల్లాగానే కొనసాగితే మాత్రం దక్షిణాది రాష్ట్రాల ఉద్యమం అనేది స్టార్ట్ అవుతుందని చెప్పేసి స్టాలిన్ అయితే స్పష్టం చేస్తున్నారు. Sai.
Right, thank you Ravi Varma.